మేషరాశి వారికి 4, 5, 6 తేదీల్లో ఇలానే జరుగుతుంది. ఈ వ్యక్తి వల్ల మీరు దారుణంగా మోసపోతారు. కాబట్టి ఏంటంటేనండి మేషరాశి వారండి వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే మేషరాశి వారికండి అదృష్టం తలుపు తడుతుంది. కొన్ని విధాలుగా ఏంటంటే బాగుంటుంది, కొన్ని విధాలుగా ఏంటంటే కనుక మీకు అస్సలు కలిసి రాదని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటేనండి మీకు కొంచెం బరువు బాధ్యతలు పెరిగే అవకాశం కూడా ఉంటుందన్నమాట. పని ఒత్తిడి ఎక్కువగా అంటే పెరిగే అవకాశం ఉంటుంది. కొంచెం అంటే ప్రెషర్ అనేది పెరుగుతుందన్నమాట. పని భారం అనేది మీ మీదే పడుతుందన్నమాట. పనులు సకాలంలో మీరు ఏంటంటే కంప్లీట్ చేయలేకపోతారు, చాలా ఇబ్బంది పడతారు. పనుల వల్ల ఏంటంటే కనుక మీ జీవితం అంటే మీ యొక్క లైఫ్ అనేది కొంచెం స్లోగా సాగుతుంది. మీకేంటంటే చెయ్యాలా వద్దా, చెయ్యాలా వద్దా అన్నట్టుగా పనులు చేస్తారు, అంటే ప్రారంభిస్తారు. కాకపోతే ఆ పనులను కంప్లీట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. మేషరాశి పరంగా చూసుకున్నట్టయితే మేషరాశి వారండి ఈ వ్యక్తికి దూరంగా ఉండండి. ఈ వ్యక్తి వల్ల ఏంటంటే మీరు దారుణంగా మోసం చేస్తారు. మరీ నమ్మించి ఏంటంటే కనుక మోసం చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ 3 రోజుల్లో కూడా మీకు ఈ విధంగా ఈ వ్యక్తి వల్ల అయితే కొంచెం ఇబ్బంది ఉందని చెప్పొచ్చు. ఆ వ్యక్తి ఎవరు, అసలు ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందామండి. మేషరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే మేషరాశి గురించి అంటే చాలా వరకు కూడా అండి గంభీరంగా ఉంటూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కోపం ఎక్కువగా తెచ్చుకొని అరుస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే ఆ కోపం వల్ల వీరికి ఏంటంటేనండి కొన్ని అనారోగ్య సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. మన అనుకున్న వాళ్ళే దారుణంగా వీరిని మోసం చేస్తూ ఉంటారు. మరీ నమ్మించి మోసం చేసే వాళ్ళు అధికంగా ఈ మేషరాశి వారికి ఉంటారని చెప్పొచ్చు. అంటే స్నేహితుల పరంగా, బంధువుల పరంగా ఉంటూ ఉంటారనమాట. అందరూ కూడా అవసరం ఉన్నంతసేపు వీరితో బాగా మాట్లాడతారు. అవసరం తీరిన తర్వాత అసలు వీరిని ఎవ్వరు పట్టించుకోరని కూడా చెప్పొచ్చు. ఇది చాలా మందికి జరిగి ఉండొచ్చండి. ఇది ఖచ్చితంగా ఈ మేషరాశి వారికి జరుగుతుందన్నమాట. అలానే బాగున్నప్పుడు కూడా ఈ మేషరాశి వారండి చాలా అంటే వీరికి తోచిన హెల్ప్ అనేది చేయటం, వీరికి తోచిన సహాయం అనేది చేయటం, ఒకరిని ఏంటంటే కనుక తలపై కూర్చోబెట్టుకోవటం ఇలాంటివన్నీ చేస్తారు. ఆ తర్వాత వాళ్ళ అవసరాలు తీరిన తర్వాత వీరిని దూరం పెడుతూ ఉంటారు. అలా ఏంటంటే నమ్మిన వ్యక్తులే వీరిని దారుణంగా మోసం చేస్తూ ఉంటారు. కొంతమంది నమ్మిన వ్యక్తులు ఏంటంటే కనుక ప్రాణం కంటే కూడా ఎక్కువగా వీరిని అంటే ఆదరిస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక వీరికి సంబంధించిన వ్యక్తులే దారుణంగా మోసం చేస్తూ ఉంటారనమాట. అందుకే బంధాలకు బంధుత్వాలకు కొంచెం దూరంగా ఉండండి. ఏ విషయాన్ని కూడా మీరు అంటే షేర్ చేసుకోకండి. మీ పర్సనల్ విషయం, మీ జీవితంలో జరిగే విషయం అస్సలు కూడా మీరంటే గిట్టని వారు మీ శత్రువులకు చెప్పుకోకండి. అలా కనుక చెప్తే మీరు చాలా వరకు కూడా అండి దారుణంగా మోసపోతారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఈ మేషరాశి వారికండి ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈ రోజుల్లో ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు చూస్తాము. 4వ తేదీ అండి మీకు చాలా వరకు కూడా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. కంటికి సంబంధించింది చిన్న చిన్న అంటే ఇలా జబ్బులు, అలానే కాకుండా చిన్న చిన్న అంటే రోగాలు ఇలా వస్తూ ఉంటాయి కదా. అంటే రోగం అంటే తప్పుగా అనుకోకండి. నార్మల్గా ఏంటంటే కనుక శరీరానికి సంబంధించిన చిన్న చిన్న వ్యాధులు, అలానే కాకుండా ఇబ్బందులు, లో బీపీ ఇలాంటివి వస్తూ ఉంటాయి. కంటికి సంబంధించిన సమస్యలు, కొంచెం ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలతో సఫర్ అవుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక రేపు రథసప్తమి చాలా చాలా అద్భుతమైన రోజు కాబట్టి వీలుంటే మీరు ఏంటంటే కనుక మీరు గోధుమల్ని దానం చేయండి. ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఎర్రటి వస్త్రాలు ధరించి సూర్య భగవానుడికి మీరు నమస్కారం చేసిన, నీళ్ల నాగ్యం ఇచ్చిన, ఎర్రటి అంటే వస్త్రాలను ధరించుకున్న, ఎరుపు రంగు పుష్పాన్ని వేసేసి ఆ నీటితో సూర్యభగవానుడికి నీళ్ళ నాగ్యం ఇచ్చిన, లేదంటే కుంకుమని కలిపిన నీటితో ఆగ్యం ఇచ్చిన, సూర్య నమస్కారం చేసుకున్న, సూర్యనామాన్ని పఠించిన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా సూర్యబలం అనేది పెరుగుతుంది.
దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్య ప్రాప్తితో పాటు చక్కటి ఆయుష్ కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా ఈ పనిని చేసుకోండి. వీలుంటే గోధుమలు అంటే మీకు తోచినన్ని గోధుమలు, 1 కిలో గోధుమలు కావచ్చు, లేదంటే మీ స్తోమతకు తగ్గట్టు గోధుమల్ని కావచ్చు, దానం చేయండి. అలా దానం చేయటం వల్ల కూడా సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, ఇంకా మీకు మంచి జరుగుతుందన్నమాట. ఈ పని మాత్రం ఖచ్చితంగా చేసేసుకోండి, మీకే తెలిసిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక 4వ తేదీ ఇలా సూర్యుడిని పూజించడం, ఆరాధించడం, అలానే లక్ష్మీదేవిని కూడా పూజించుకుంటే సరిపోతుంది. ఈ రోజున ఖచ్చితంగా దూర ప్రయాణాలు చేస్తారు. అలానే కాకుండా చాలా అలసిపోతూ ఉంటారు. కొంచెం ఏంటంటే కనుక కొంచెం పని చేయగానే కొంచెం నీరసం అనేది వస్తుందన్నమాట. అదెందుకంటే కనుక తిండి తిప్పలు మానేసి ఎక్కువగా ఆలోచించడం, మన అనుకున్న వాళ్ళే మనల్ని మోసం చేశారు, అసలు నేను ఇప్పుడు ఏం చేయాలి, నాకు పని దొరుకుతుందో లేదో అన్నట్టుగా కొంతమందికి ఏంటంటే కనుక ఉద్యోగాలు లేక ఇంటర్వ్యూలకు వెళ్ళి ఆ ఇంటర్వ్యూలో సక్సెస్ అవ్వక తిరిగి వచ్చి ఇబ్బంది పడుతున్నారు కదా మేషరాశిలో. అలాంటి వాళ్ళకి ఏంటంటే ప్రెషర్ అనేది పెరిగే అవకాశం అయితే ఉంటుంది. అసలు ఉద్యోగం వస్తుందా రాదా అని బాధపడతారు. కానీ గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క రథసప్తమి తర్వాత అంటే ఈ 4వ తేదీ తర్వాత మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. సంతానం లేని వారికి ఆ వార్త అంటే అందుతుంది. అలానే కాకుండా మీరు సంతోషపడిపోతారని చెప్పొచ్చు. ఇది మాత్రం జరిగే అవకాశం ఉంటుంది. సూర్య భగవానుడిని పూజించడం వల్ల, ఆరాధించడం వల్ల మీకు సకల శుభాలు చేకూరుతాయని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలానే మీ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కొన్ని అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి, కొంచెం ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. కానీ ఇక్కడ పని పెరుగుతుంది. పని ఎలాగైతే పెరుగుతుందో అలా మీకు ఏంటంటే కనుక ధనం కూడా పెరుగుతుంది. సంపద అనేది పెరగటానికి అవకాశం ఉంటుంది. పని ప్రెషర్ అనేది కూడా పెరుగుతుంది. ఎక్కువగా పని ఏంటంటే కనుక చేసి చేసి అలసిపోయే అవకాశం అయితే ఉంటుంది. సకాలంలో పనులు పూర్తి కాకపోతే ఇతరుల సహాయ సహకారాలతో ఆ పనులు పూర్తి చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మీరు ప్రేమించిన వ్యక్తి వల్ల కూడా ఏంటంటే కనుకనండి ఒక్కొక్కసారి మోసపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం చూసుకొని జాగ్రత్త పడండి. భార్యాభర్తల పరంగా బాగుంటుంది, విద్యార్థుల పరంగా బాగుంటుంది, అన్ని రంగాల వారికి బాగుంటుంది, చక్కగా కలిసి వస్తుంది, మంచి లాభదాయకంగా ఉండబోతుంది. ఇలా మీ పరంగా చూసుకున్నట్టయితే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే ప్రయాణాలు చేసేసి అలసిపోతారు, దూర ప్రయాణం చేయాల్సి రావచ్చు, బంధువులతో కొంచెం విభేదాలు వస్తాయి. అంటే అనని మాటలు అన్నామన్నట్టుగా నిందలు పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ రథసప్తమి తిథి రోజున 5:16 తర్వాత బంధువులతో విభేదాలు ఏర్పడతాయి. ఇదందరికైతే ఏం జరగదు కాబట్టి ఇది కూడా మీరు గమనించేసుకుంటే సరిపోతుందన్నమాట. మిగతా అదంతా కూడా ఈ రోజు కొంచెం బాగానే ఉంటుందండి, ఇబ్బంది అయితే లేదు, కొంచెం లాభదాయకంగానే ఉందన్నమాట. ఇక ఈ 5వ తేదీ కూడా అండి బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. భార్యాభర్తల పరంగా ఏంటంటే కనుక మంచి అన్యోన్యత ఉంటుందండి, ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. అలాగే ఈ మేషరాశి వారికి ఏంటంటే కనుక ఫ్యామిలీ సపోర్ట్ అధికంగా ఉంటుందండి, బాగా ఫ్యామిలీ సపోర్ట్ చేస్తూ ఉంటుంది. అలానే తోబుట్టులతో పాటు ఇతరులు కూడా వీరిని ఎంకరేజ్ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఆ ఎంకరేజ్ చేసిన వ్యక్తులు మిమ్మల్ని దారుణంగా మోసం చేసే అవకాశం అయితే ఉంటుంది. ఎలా నమ్మిస్తారంటే కనుక ఏదైనా వస్తువు వాహన రూపంలో మిమ్మల్ని నమ్మించడం, డబ్బు రూపంలో మిమ్మల్ని నమ్మించడం, కొన్ని విషయాల్లో మిమ్మల్ని నమ్మించి దారుణంగా మోసం చేస్తారు. ఆ వ్యక్తి ఎవరో ఏం కాదండి, ఏ అనే లెటర్ వ్యక్తి మిమ్మల్ని దారుణంగా మోసం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వ్యక్తికి దూరంగా ఉండండి. మీరు అనుకోవచ్చు ఏ అనే లెటర్లో ఏంటంటే కనుక భార్య, భర్త, లేదంటే కనుక మన తోబుట్టుల్లో కూడా ఉంటారు. అలాంటి వాళ్ళ పరంగా కూడా మనం మోసపోతాము. అలా అని భార్యాభర్తల పరంగా మనం మోసపోతామని కాదు, బయటి వాళ్ళండి, బయటి వాళ్ళ నుంచి మనం మోసపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అదొకటి చూసుకోండి. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. 5వ తేదీ కూడా ఏంటంటే కనుక మీకు ఇక్కడ ఈ యొక్క నమ్మక ద్రోహం అనేది జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అలానే దైవానుగ్రహం మీకు అవసరం కాబట్టి దీపారాధన చెయ్యండి. అలానే మీరు దగ్గరలో ఉండే ఆలయాలకి వెళ్ళటం, మీకు ఇష్టమైన ఆలయానికి వెళ్ళటం, మీ కుల దేవతని, గ్రామ దేవతని ఆరాధించడం చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇక్కడ ఏంటంటే కనుక మీకు ఎంత చక్కగా ఉందో అన్ని చికాకులు ఉన్నాయి, అన్ని సమస్యలు కూడా ఉన్నాయండి. వాటి నుంచి మీరు బయటపడాలంటే ఒకటే మార్గం, దైవారాధన చేయటం, దానం చేయటం. ఈ రెండు చేసుకుంటేనే మీకు బాగా కలిసి వస్తుంది. ఈ 5వ తేదీ కూడా అండి అన్ని రంగాల వారికి అంటే లాభదాయకంగా ఉంది. అలానే చిన్న చిన్న చిక్కులు చికాకులు ఉన్నాయన్నమాట. ఎలా అంటే చీటికి మాటికి ఎక్కువగా కోపం రావటం, కోపంలో అంటే వేరే వాళ్ళ మీద అరవటం ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. అదొకటి కంట్రోల్ చేసుకోండి, మిగతాదంతా కూడా బాగుంటుంది. భార్యాభర్తల పరంగా, ప్రేమికుల పరంగా చక్కగా ఉంటుందండి. ఈ 3 రోజులు కూడా బాగానే ఉంది, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. కొంచెం ఈ మేషరాశిలో ఉండే వాళ్ళ తల్లిదండ్రులకు ఏంటంటే కనుక అనారోగ్యం దరిచేరే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలా అనారోగ్యం వల్ల ఏంటంటే మీరు కూడా సఫర్ అవుతారు. అలానే అనారోగ్యం వల్ల ఏంటంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందని కూడా ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి ఆ ఇబ్బంది పోవాలంటే మనము ఆ సమయానికండి ఆహారం తీసుకోవాలి. మన పర్సనల్ విషయాలు, మనపై ఉండే భారాలు ఇవన్నీ కూడా మన పేరెంట్స్తో పంచుకోకపోవటమే చాలా మంచిది. ఏది చెప్పాలో అది చెప్పండి. అనవసరమైనవన్నీ చెప్పేసి వారికి కొంచెం టెన్షన్ పెట్టేసి వారికి ప్రెషర్ పెరిగేలాగా చేయకండి. ఇక ఆ తర్వాత మీకు 6వ తేదీ కూడా అండి చక్కగా కలిసి రాబోతుంది. ఇక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు కూడా పనుల్లో చాలా బిజీగా ఉంటారు. పనులన్నీ కూడా చేస్తారు. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కొంచెం లాభదాయకంగా ఉంటుంది. వృత్తులు ఉద్యోగాలు చేసే వాళ్ళకైతే బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా వృత్తి ఉద్యోగాలు చేసే దగ్గర ఏంటంటే కనుక మంచి పేరు ప్రతిష్టత పొందే అవకాశం ఉంటుంది. అలానే మీకు సంఘంలో మంచి గౌరవం దక్కుతుంది. అలానే కాకుండా మిమ్మల్ని చీ అన్న వాళ్ళే మిమ్మల్ని చాలా వరకు కూడా అండి అప్రిషియేట్ చేస్తారు. మీ యొక్క మంచితనాన్ని వాళ్ళు అంటే మెచ్చుకునే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మీపై వేసిన నిందల్ని వాళ్ళు వెనక్కి తీసుకునే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని ఎవరైతే దారుణంగా అవమానించాలి, మోసం చేయాలనుకుంటున్నారో అలాంటి వ్యక్తులు తప్పక మోసపోతారు. మీ కళ్ళతో మీరు చూస్తారు. ఈ వార్త మీకు 6వ తేదీన వినే అవకాశం ఉంటుందన్నమాట. కొంతమందికి మాత్రం ఖచ్చితంగా ఉంటుందని చెప్పొచ్చు. ఇక తర్వాత ఉద్యోగాలు చేసే వాళ్ళకు కూడా బాగానే ఉంటుంది. వృత్తిపరంగా, వ్యాపార పరంగా, అలానే కాకుండా రియల్ ఎస్టేట్ పరంగా కూడా కొంచెం లాభదాయకంగా ఉంటుంది. అన్ని రంగాల్లో బాగా రాణించగలుగుతారు. విద్యార్థులకు కూడా బాగుంటుందండి. పోటీ పరీక్షల్లో బాగా రాణించగలుగుతారు. విద్యార్థులకు ఏంటంటే కనుక మంచి సమయం, అనుకూలత పెరుగుతుందన్నమాట. అలానే విద్యార్థులకు కూడా ఏంటంటే మంచి గుర్తింపు లభిస్తుందని చెప్పొచ్చు. భార్యాభర్తల పరంగా కూడా బాగుంటుంది. ప్రేమికుల పరంగా కూడా బాగుంటుంది. కానీ మీ ప్రేమ ఒక్కొక్కసారి ఏంటంటే కనుక దూరమయ్యే అవకాశం ఉంటుందన్నమాట. మీరు మాట్లాడే మాటలను బట్టి ఆ ప్రేమ విడిపోయే అవకాశం ఉంటుంది, అంత దాకా చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి, చూసుకోండి. ప్రతి చిన్న దానికి ఏంటంటే కనుక సీరియస్ అవ్వకండి, ప్రతిదీ కూడా ఆలోచించకండి, ప్రతిదీ కూడా భూతద్దంలో పెట్టి చూడకండి. దానివల్ల కూడా మీకు ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. ప్రతిదీ కూడా అండి మీరు మీ కళ్ళతో చూడటం, మీ చెవిలతో విన్నది మాత్రమే నిజం అనుకోండి. ఇతరులు చెప్పిన మాటలు మాత్రం వినకండి, నమ్మకండి. వాటి వల్ల మీకు మోసమే కానీ ఎక్కడ కూడా లాభం అయితే ఉండదన్నమాట. అలానే మీకంతా కూడా బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు. అలానే కాకుండా మీకు నరదిష్టి అధికంగా ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కనుకనండి వీలుంటే గుర్తుపెట్టుకోండి, ఒక నిమ్మకాయని తీసేసుకుని తల చుట్టూదా 11 సార్లు తిప్పి మనకు రేపు రథసప్తమి, అలానే కాకుండా మంగళవారంతో కలిసి వస్తుంది కదా, మంగళవారం కానీ బుధవారం కానీ, అంటే 5వ తేదీ కానీ లేదంటే 4వ తేదీ కానీ నిమ్మకాయని తీసుకుని 11 సార్లు తల చుట్టూదా తిప్పి ఎడమకాలి కింద పెట్టి తొక్కేయండి. అలా తొక్కడం వల్ల మీకుండే నరదిష్టితో పాటు చెడు దిష్టి కూడా పోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించేసి చక్కగా ఫలితం పొందండి.